తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన మనకైతే శుభవార్త అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, రైతు భరోసా డబ్బులు అనేవి, రైతు బంధు డబ్బులు అనేవి ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట. ఈరోజు తాజాగా వచ్చేసి రైతు సోదరులు ఎంతమంది ఉన్నారో అందరికీ అమౌంట్ అయితే ఈరోజు అయితే పడిపోతుందనమాట. ఎవరికైతే ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు కావచ్చు, ఇలా రైతు బంధు రాని రైతులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ అమౌంట్ అయితే ఈరోజు అయితే పడిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ మీ ఖాతాలు అనేవి చెక్ చేసుకోండి. ఈరోజు అమౌంట్ అయితే ప్రతి ఒక్కరికి అయితే విడుదల చేస్తున్నారు. ఆ అమౌంట్ పడ్డ తర్వాత అందరూ మీకు అమౌంట్ వచ్చిందా రాలేదని చెప్పేసి అయితే తప్పకుండా వీడియో కింద అయితే కామెంట్ చేయండి. అలానే మీకు గనక అమౌంట్ కనుక వచ్చినట్టయితే సరే అన్న అమౌంట్ వచ్చింది అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది అనమాట. ఇక్కడ అమౌంట్ గురించి మీ అందరికీ నేను స్పష్టంగా చెప్పేది ఏంటంటే, ఈ అమౌంట్ అనేది ఈ రోజు నుంచి పంపిణీ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క జిల్లాకి రావడానికైతే కాస్త ఆలస్యం అయితే అవుతుందన్నమాట. జిల్లాల వైజ్గా, విడతల వైజ్గా అమౌంట్ అయితే విడుదల చేస్తున్నారనమాట. ఇక్కడ రైతు భరోసా అనేది చూసుకుంటే కేవలం ఐదు ఎకరాల వరకే మేమైతే అమౌంట్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ చూసుకుంటే రైతు భరోసా అనమాట ఇది. అయితే ఇక్కడ ఎనిమిది, పది, పదిహేను, ఇరవై, ముప్పై ఎకరాల లోపు ఇవ్వాలని మనకి చెప్తున్నారు. ఇవ్వము, ఇవన్నీ కేవలం ఐదు లోపు అయితే ప్రస్తుతానికి ఇస్తున్నాం. తర్వాత ఏమన్నా మార్పులు ఉంటే మాత్రం అప్పుడు చెప్తామని చెప్పి చెప్పారు. మీరు తప్పకుండా మీకు ఐదు ఎకరాల వరకు ఉంటే మాత్రం రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. మరి రైతు బంధు ఇప్పుడు వస్తాయని చెప్తే రైతు భరోసా అనేవి కూడా మీ అందరికీ త్వరలోనే విడుదల చేస్తారనమాట. ఆ డబ్బులు కూడా కలిపి మీ అందరికీ అమౌంట్ అయితే పడతాయి. ముందుగా రైతు భరోసా డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఈరోజు, రేపు, ఎల్లుండి లోపు మీ అందరి ఖాతాల్లో అమౌంట్ అయితే వచ్చేసాయి. మీరు ఏం వరీ కానవసరం లేదు. అమౌంట్ రాగానే వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.